పురుగు మందు తాగిన వారికి ఎలాంటి చికిత్స అందించే అవకాశం ఉంటుంది?
పురుగు మందు మన రాష్ట్రంలో ప్రథమంగా మనుషులను చంపే ఇదిగా తయారైన ఫస్ట్ అంటే కిల్లర్ డిసీజెస్ లేకపోతే నెంబర్ 1 డిసీజెస్ కిందకి పెస్టిసైడ్ కన్జంప్షన్ చాలా ఫస్ట్ ర్యాంక్కి వెళ్ళిపోతుంది అని చెప్పని చెప్పగలుగుతున్నాను.
పాయిజన్ తీసుకున్న వారికి మొట్టమొదట ఏం సిమ్టమ్స్ వస్తాయి అసలు ఈ పాయిజన్ తీసుకున్న తర్వాత?
జనరల్గా పాయిజన్ తీసుకునే వాళ్ళు 3 రకాలు ఉంటారండి.
అసలు ఎలాంటి చికిత్స మనకి
అంటే పేషెంటు వచ్చిన వెంటనే పాయిజన్ తీసుకుని వచ్చిన వెంటనే తీసుకున్న పాయిజన్ బట్టి మేము
తీసుకున్న వారికి ట్రీట్మెంట్ అందించిన తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి?
జనరల్గా ఆర్గనోఫాస్ఫరస్ వాళ్ళకేమో రెస్పిరేటరీ మజిల్స్ వీక్నెస్ వచ్చేస్తుంది. అంటే
పురుగు మందులు కానీ లేకపోతే విష పదార్థాలు సేవించిన వాళ్ళకి ఈ దీర్ఘకాలికంగా లేదా స్వల్పకాలిక కాంప్లికేషన్స్ ఏముంటాయి అసలు?
ఇమీడియట్ కాజెస్ అయితే pulmonary oedema, heart problems, neurological problems, fits రావటం, అన్కాన్షియస్ అవటం ఇది జరుగుద్దండి. అయితే సెకండ్ వీక్ అండ్
క్షణికావేశంతో అయితేనేమి లేకపోతే కుటుంబ కలహాలతో అయితేనే ఇతరత్ర కారణాల వల్ల ఈ పురుగు మందు సేవించడం కానీ విష పదార్థాలు సేవించడం కానీ జరుగుతుంది. ఇలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే అంటే మీ నివారణకి మీ వైపు నుంచి సలహా ఏంటి ప్రజలకి?
జనరల్గా బేసిక్గా ఏంటి అంటే చాలామంది అప్పుల బాధ నుంచో లేకపోతే గొడవల నుంచి తీసుకోవటం చూశాను.
Welcome to Bharatha VANITHA TV. ఈరోజు మనతో ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ నరేంద్ర వెంకటరమణ గారు ఉన్నారు. ఈరోజు పురుగు మందు సేవించటం వల్ల, ఈ పురుగు మందు సేవిస్తే ఎలాంటి ప్రాణహాని ఉంటుంది, పురుగు మందు తాగిన వారికి ఎలాంటి వైద్య సేవలు అందిస్తారు, ఎంతవరకు దీనికి ట్రీట్మెంట్ అందిస్తారు, ఏ ఏ సదుపాయాలతో మనిషిని ప్రాణం కాపాడటానికి ప్రయత్నం చేస్తారు అనే విషయాల మీద మనతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నారు. ముందుగా నరేంద్ర వెంకటరమణ గారికి నమస్కారం సార్.
నమస్కారం అండి.
పురుగు మందు తాగిన వారికి ఎలాంటి చికిత్స అందించే అవకాశం ఉంటుంది?
పురుగు మందు మన రాష్ట్రంలో ప్రథమంగా మనుషులను చంపే ఇదిగా తయారైన ఫస్ట్ అంటే కిల్లర్ డిసీజెస్ లేకపోతే నెంబర్ 1 డిసీజెస్ కిందకి పెస్టిసైడ్ కన్జంప్షన్ చాలా ఫస్ట్ ర్యాంక్కి వెళ్ళిపోతుంది అని చెప్పని చెప్పగలుగుతున్నాను. సో 90% are suicidal అండి, 5% are accidental, another 5% are homicidal, అంటే ఇంకోళ్ళు ఎవరన్నా చంపాలి అని చెప్పని చేసేది. సో మన రాష్ట్రంలో deadly diseases, lung diseases, brain diseases, kidney diseases, liver diseases అట్లా వైజ్గా తీసుకుంటే ఈ మధ్యకాలంలో పెస్టిసైడ్ కన్జంప్షన్ వలన, అంటే పురుగు మందు తాగటం వలన చనిపోవటాలు చాలా ఎక్కువ కనపడుతున్నాయి. సో దీనికి కారణాలు అనేకంగా ఉన్నా కానీ నేను ఈ 25 years of my experience critical care expert కింద ఉండటం వలన ఆల్మోస్ట్ ఆల్ 10,000 పైనే కేసెస్ ట్రీట్ చేశాను. సో మన రాష్ట్రంలో ఆర్గనోఫాస్ఫరస్ పాయిజనింగ్స్ ఎక్కువ ఉంటాయండి. తర్వాత ఆర్గనోకోలిన్ కాంపౌండ్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే గరిక మందు, పారాక్వాట్ అంటారు, గరిక మందు, ఆ తర్వాత గుళికలు, ఆ తర్వాత హెర్బిసైడ్స్, ఆ తర్వాత వీడిసైడ్స్, ఆ తర్వాత రోడెంటిసైడ్స్ అంటే ఎలుకల మందు ఇది చేయటం. ఇంకా 1 or 2% ఈ డిటర్జెంట్స్, బాత్రూమ్ క్లీనర్స్ అట్లాంటివి తీసుకోవటం.
తర్వాత నెయిల్ పాలిష్ తీసుకోవటం. సో నేను అన్ని రకాలైన పాయిజన్స్ చూశానండి. దతురా పాయిజన్ కూడా చూసేవాడిని. ఎందుకంటే ఈ దతురా పాయిజను లేకపోతే అంటే మనం దతురా అంటే ఉమ్మెత్తకాయ అంటాం. జనరల్గా ఏం చేస్తుంటారంటే వీళ్ళు ఈ ఉమ్మెత్తకాయ దతురాని సీడ్స్ని వాటిని తీసి బిస్కెట్స్లో కానీ తినుబండారాల్లో కలిపి తోటి ప్రయాణం చేస్తున్న వాళ్ళతోటి కలిపి ఇవ్వటం, వాళ్ళు అవి సేవించిన తర్వాత మత్తుగా పడిపోవటం, వాళ్ళ సామాన్ అంతా వీళ్ళు దొంగిలించటం, లేచిన తర్వాత వాడు ఆ దతురా పాయిజన్ వల్ల పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, ఆ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే ఎవడు దాన్ని ఇంపార్టెంట్గా తీసుకోకపోవటం, ఇది ఓల్డెన్ డేస్ ఎప్పటి నుంచో జరుగుతున్న ఇది. అయితే మన రైతులు కానీ అప్పుల బాధలు కానీ లేకపోతే సైకలాజికల్ డిస్టర్బెన్సెస్, డిప్రెషన్కి లోనైన అంటే సబ్జెక్ట్స్ ఫెయిల్ అయిన వాళ్ళు, లేకపోతే వీళ్ళందరూ ఈ మనకి కామన్గా అవైలబుల్ అంటే పొలం పనులు కదా, మన అందరూ మన వృత్తిను ఎక్కువ, సో ఇది ఈజీలీ అవైలబుల్ కాబట్టి దాన్ని ఒక ఫిట్ ఆఫ్ ఇన్స్టెంట్లో అంటే ఒక క్షణిక ఆవేశంలో సేవించడం, తాగటం అనేది జరుగుతుంది. సో దీంట్లో డేంజరస్ పాయిజన్స్ ఏవి అంటే పారాక్వాట్ పాయిజన్స్ అండి. Paraquat poison more than 20 ml సేవించిన వాళ్ళు ఎవరు రికవరీ ఎవరు. సో ఏది తీసుకుంటే ఎలా చచ్చిపోతారో చెప్పటం ఉత్తమం కాదు జనాలకి. సో ఆ పాయిజన్స్ తీసుకున్న వాళ్ళకి మేము ఎటువంటి చికిత్స చేస్తాం, మా హాస్పిటల్లో ఎట్లా చేస్తాం అనేది వరకే చెప్తాను.
పాయిజన్ తీసుకున్నవారు మొట్టమొదట ఏం సిమ్టమ్స్ వస్తాయి అసలు ఈ పాయిజన్ తీసుకున్న తర్వాత?
జనరల్గా పాయిజన్ తీసుకునే వాళ్ళు 3 రకాలు ఉంటారండి. ఒకటి బెదిరించడానికి, ఇంకోటేమో క్షణిక ఆవేశంలో తెలియక చేసుకోవటం, ఇంకోళ్ళు నిర్ణయించుకొని చనిపోవాలి అని చెప్పని గట్టిగా నిర్ణయించుకొని తీసుకునే వాళ్ళు ఉంటారండి. There are times నేను చూశాను చాలామంది చెరుకు తోటల్లో ఒక 10 ఎకరాల మధ్యలోకి పోయి అక్కడ లేటరల్ ఎంట్రీని తీసేసుకొని చనిపోయిన వాళ్ళని చూశాను.
సో అదేంటంటే దృఢంగా నిశ్చయించుకొని ఎవరు సేవ్ చేయలేని చోటకి పోయి, ఎవరు కాపాడలేని చోటకి పోయి తీసుకునే వాళ్ళు ఉంటారు. క్షణిక ఆవేశంలో ఇంట్లో గొడవ అయ్యో లేకపోతే ఏదో జరిగి వెంటనే బాటిల్ కనపడితే బాటిల్ ఎత్తే వాళ్ళు ఉంటారు. బెదిరించడానికి కొందరికి ఊరికే చేసేవాళ్ళు ఉంటారు. సో ఏదేదైనా కానీ తీసుకున్న పాయిజన్స్లో ఆర్గనో ఫాస్ఫరస్ అనేది డేంజరస్, ఆర్గనో కోలిన్ అనేవి సెకండ్ డేంజరస్, అన్నిటికన్నా సూపర్ డేంజరస్ అనేది పారాక్వాట్. అలాగే ఈ మధ్యకాలంలో ఈ ర్యాట్ పేస్టు, రాడాల్ పేస్ట్లు అని చెప్పని వస్తున్నాయి. అవి కూడా చాలా డేంజరస్గా ఉంటున్నాయి. వాటి నుంచి చాలామంది రికవర్ అవ్వటం లేదు.
ఎలాంటి చికిత్స మనకి?
అంటే పేషెంటు వచ్చిన వెంటనే, పాయిజన్ తీసుకుని వచ్చిన వెంటనే తీసుకున్న పాయిజన్ బట్టి మేము స్టమక్ వాష్ అనేది చేస్తామండి. స్టమక్ వాష్ చేసే క్రమేణా యానిమల్ చార్కోల్ అని ఒకటి ఉంటుందండి. యానిమల్ చార్కోల్ అంటే బోన్స్ ఇవన్నీ బూడిద. So that is a very good neutralizer for any poison. ఎందుకంటే అదొక పేస్ట్ లాగా తయారయ్యి ఈ పాయిజన్ అంతా పట్టేసుకొని దాన్ని మనం ముక్కు ద్వారాగా గొంతులోకి ట్యూబ్ వేసి దాని నుంచి సక్ చేసి తీసేస్తాము. ఓల్డెన్ డేస్లో బాస్ ట్యూబ్ అని చెప్పని గొంతులో పెద్ద గొట్టం పంపించి నీళ్లు చల్లి పిచికారీ చేసి చేయటం అనేది జరిగేది. దానివల్ల ఆస్పిరేషన్ ఎక్కువ వస్తుందని ఈ మధ్యకాలంలో మేము ఎక్కువ ఏం చేస్తున్నామంటే ముక్కు ద్వారాగా పొట్టలోకి ట్యూబ్ పంపించి దాని ద్వారాగా న్యూట్రలైజ్ చేసే ఐటమ్స్ని లోపలికి పంపించి యానిమల్ చార్కోల్ అని, కొన్ని కొన్ని కేసెస్లో కోకోనట్ ఆయిల్ అని, కొన్ని కొన్ని కేసెస్లో కాల్షియం కార్బోనేట్ అని ఇట్లాంటివి పంపించి లోపలికి పంపించి న్యూట్రలైజ్ చేసి దాన్ని ఆ న్యూట్రలైజ్ అయిన సబ్స్టెన్స్ని మళ్ళీ సక్ చేసేసేసి క్లీన్ చేసి ఆ తర్వాత నెససరీ ట్రీట్మెంట్స్ ఇస్తాం.
అంటే కక్కించడమే కదా సార్ మొత్తం?
కక్కించడం అనే దానికన్నా ఆస్పిరేట్ చేయటం అని కామన్. కక్కించడం ద్వారా ఏమవుతుందంటే చాలామంది ఊపిరితిత్తుల్లో కూడా ఆస్పిరేట్ అయిపోయి దానివల్ల వెంటిలేటర్ మీదకి వెళ్ళటం అనేది ఎక్కువ జరుగుతుంటుంది. సో మోడర్న్ టైమ్స్లో sophisticated way of aspiration is putting Ryle's tube into the stomach and cleaning the ఇది. క్లీన్ చేసిన తర్వాత next neutralizing the absorbed substance, అంటే ఎంత అయితే పేషెంట్ అబ్జార్బ్ చేసుకున్నాడో బ్లడ్ స్ట్రీమ్లో దాన్ని క్లీన్ చేయటం. థర్డ్, ఈ పాయిజను ఏదైతే ఎఫెక్ట్ చేస్తుందో ఎండ్ ఆర్గన్, అంటే ఏ అవయవాల్ని డ్యామేజ్ చేస్తుందో వాటిని ప్రొటెక్ట్ చేయటం. ఆ తర్వాత వాటిని క్లీన్ చేయటం.
ఇదంతా 3 వారాల ప్రక్రియ అండి. 3 వీక్స్ అంటే high dose, lethal doses of poison తీసుకున్న వాళ్ళకి 2 వీక్స్ నుంచి 3 వీక్స్ పడుతుంది. జస్ట్ నాలుక మీద రాసుకునో లేకపోతే జస్ట్ పుక్కిలించి వదిలేసే వాళ్ళకైతే మాత్రం 1 వీక్ లోపల జరిగిపోతుంది.
సరే, ఇది తీసుకున్న వారికి ట్రీట్మెంట్ అందించిన తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి?
జనరల్గా ఆర్గనోఫాస్ఫరస్ వాళ్ళకేమో రెస్పిరేటరీ మజిల్స్ వీక్నెస్ వచ్చేస్తుంది, అంటే నరాలు చచ్చిపడిపోతాయి. సో కోలినెస్టరేజ్ అనేది పడిపోద్ది. Normal cholinesterase values is more than 5,000 to 10,000 ఉంటుంది. సో ఈ cholinesterase levels less than 5,000 పడిపోవటం వలన నరాలు పనిచేయవు. సో రెస్పిరేటరీ మజిల్స్ పనిచేయక వాళ్ళకి మళ్ళీ నురుగు, నోట్లోంచి నురుగు వచ్చి లంగ్స్లో అంత ఫ్లూయిడ్ చేరిపోయి ఆక్సిజన్ అందక చనిపోవటం జరుగుతుంది. సో వాళ్ళకి మనం వెంటిలేటర్ పెట్టి ఎట్రోపిను, తర్వాత పాము, తర్వాత నెసరీ యాంటీడోట్స్ ఇచ్చి ట్రీట్మెంట్ ఇస్తాం. సో ఆర్గనో ఫాస్ఫరస్కి ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది, ఆర్గనో కోలిన్కి ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది. అయితే పారాక్వైట్ అనేది 3 గంటల లోపల, సేవించిన 3 గంటల లోపల వస్తే చార్కోల్ డయాలసిస్ అని చెప్పని, చార్కోల్ అంటే బొగ్గుతోటి కలిసిన కొన్ని ఫిల్టర్స్ ఉంటాయి, హిమోడయాలసిస్ అని చెప్పని బ్లడ్ని దాంట్లోకి పంపించి ఫిల్టర్ చేసి రికవర్ చేస్తాం. 3 కేసులు 4 కేసులు ఇటీవల ఈ హాస్పిటల్లో మేము రికవర్ చేసాం పారాక్వైట్. అంటే వాళ్ళు 3 నుంచి 4 గంటల లోపల, సేవించిన 3 నుంచి 4 గంటల లోపల మన దగ్గరికి రాగలగాలి. సో ఆ ఒక్క డైలైజర్ అంటే ఆ ఒక్క డైలైజరు కాస్టే 60,000 ఉంటుందండి. సో ఆ ఫిల్టర్ కాస్టే 60,000 నుంచి 1,00,000 రూపాయలు అవుతాయి 2 సార్లు చేయాల్సి వస్తే. సో అలా బ్లడ్ని ఫిల్టర్ చేసి రికవర్ చేసిన కేసులు కూడా ఉన్నాయి. ఈ పారాక్వైట్ అనేది యాక్చువల్గా అమెరికాలో కనుక్కున్నారు. పారాక్వైట్ అనేది గంజాయి మొక్కల్ని చంపడానికి అని చెప్పని కనుక్కున్న మందు. అయితే అది 100% ఆకుల మీద ఉండటంతో ఆ ఆకు మనకి గీచుకున్నా కానీ మనిషి చనిపోతున్నాడు అని చెప్పి 20%కి తగ్గించారు. సో అది పవర్ఫుల్ వీడిసైడర్, దానివల్ల కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి. అయితే దాన్ని ఎక్కువగా సేవిస్తున్నారు అందరూ. అయితే సేవించిన వెంటనే వితిన్ అవర్స్ డయాలసిస్ ఉన్న చోటకి తరలించగలిగితే పేషెంట్ చాలా వరకు రికవర్ అవుతారు.
పురుగు మందులు కానీ లేకపోతే విష పదార్థాలు సేవించిన వాళ్ళకి ఈ దీర్ఘకాలికంగా లేదా స్వల్పకాలిక కాంప్లికేషన్స్ ఏముంటాయి అసలు?
ఇమీడియట్ కాజెస్ అయితే pulmonary oedema, heart problems, neurological problems, fits రావటం, అన్కాన్షియస్ అవటం, ఇది జరుగుద్దండి. అయితే సెకండ్ వీక్ ఎంటర్ అయ్యేసరికి ఈ పాయిజన్ అనేది ఏం చేస్తుందంటే వెళ్ళి మన బాడీలో ఉన్న ఫ్యాట్ అంటే లిపిడ్ కొవ్వుకి అతుక్కుంటుంది. అతుక్కొని సెకండ్ వీక్ నుంచి మళ్ళీ రిలీజ్ అవటం మొదలవుతుంది. సో దాని ద్వారాగా మళ్ళీ సెకండరీ ఎఫెక్ట్స్ ఆఫ్ పాయిజన్ వస్తుంది. ఇది సెకండ్ వీక్లో జరుగుతుంది. థర్డ్ వీక్లో ఈ పాయిజన్ ఏం చేస్తుందంటే మనకు నర్వ్స్కి, ప్రతి నర్వ్స్కి పైన ఇన్సులేషన్ అనేది ఉంటుంది, మైలిన్ షీత్ అనేది ఉంటుంది. సో అంటే మన కరెంట్ వైర్కి ఎట్లయితే ఇన్సులేటింగ్ పైన ఒక ప్లాస్టిక్ ఎట్లా ఉంటుందో, మనకి ప్రతి బ్రెయిన్ నుంచి వచ్చే ప్రతి నర్వ్కి కూడా మైలిన్ షీత్ అని చెప్పిన ఒక షీత్ ఉంటుంది. సో దాన్ని డ్యామేజ్ చేయటం వలన క్రానిక్ న్యూరోపతీస్, క్రానిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకనే చాలామంది ఎక్కువ మోతాదు తీసుకున్న వాళ్ళకి కాళ్ళు, చేతులు క్రానిక్ న్యూరోపతీస్, లేకపోతే ఫిట్స్ రావటం, లేకపోతే ఈ ఫస్ట్ హై డోస్ తీసుకుంటాం వలన అన్కాన్షియస్ అవటం వలన, ఆక్సిజన్ అందకపోవటం వలన, బ్రెయిన్ డ్యామేజ్ అవటం వల్ల, సో హైపాక్సిక్ బ్రెయిన్ డ్యామేజెస్ లేదా క్రానిక్ న్యూరలాజికల్ డ్యామేజెస్ జరుగుతాయి. అలాగే కొందరు క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్లోకి కూడా పోతారు, కిడ్నీ ఫెయిల్యూర్లోకి పోతారు. కొందరు తక్కువ ఇది రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, గాలి తీసుకోలేకపోవటం, గాలి ప్రాబ్లమ్స్, ఊపిరితిత్తులు కుదించుకుపోవటం, అంటే పారాక్వాట్ తీసుకున్న వాళ్ళందరికీ ఊపిరితిత్తులు కుదించుకుపోయి గాలి ఎక్కువ తీసుకోలేకపోవటం, దానివల్ల చనిపోవటం, ఇవన్నీ థర్డ్ వీక్లో జరుగుతుంటాయి. దాని నుంచి రికవర్ అయిన తర్వాత పేషెంట్ ఎవరైనా కానీ 9% వరకు క్రానిక్ న్యూరలాజికల్ డెఫిసిట్స్ తోటి ఉంటారు. అయితే మనం చూస్తున్నది, మేము ఎక్కువగా చూసేది యాక్సిడెంటల్గా ఎక్కువ చూస్తాం. యాక్సిడెంటల్గా అంటే ఈ పిచికారీ కొట్టే పాయిజన్ పిచికారీ కొట్టేటప్పుడు పిచికారీ కొట్టే వ్యక్తి సరైన ప్రొటెక్షన్, బాడీకి ప్రొటెక్షన్ తీసుకోకుండా స్ప్రే చేస్తాడు కాబట్టి అదంతా స్కిన్ మీద పడి అబ్జార్బ్ అయ్యి దానివలన పాయిజన్ ఎఫెక్ట్స్ కనపడుతుంటాయి. సో యాక్చువల్గా ఈ పిచికారీ కొట్టే ప్రతి ఒక్కళ్ళు వాటర్ ప్రూఫ్ కోట్ వేసుకోవాలి, గ్లౌస్ వేసుకోవాలి, షూస్ వేసుకోవాలి, రెస్పిరేటరీ మాస్క్ పెట్టుకోవాలి. అది పెట్టుకొని ట్యాంక్ ద్వారాగా కొడుతున్నారు. దానివల్ల ఏమవుతుంది, అట్లా చేయటం వలన వాళ్ళ బాడీ మీద పాయిజన్ పడకుండా, అది అబ్జార్బ్ అవ్వకుండా, లేకపోతే వాళ్ళు గాలి తీసుకుంటే అబ్జార్బ్ అవ్వకుండా జరుగుద్ది. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, పిచికారీ కొట్టిన ఫీల్డ్ అంటే పొలం ఆకుల మీద ఈ పాయిజన్ పడుద్ది, రాత్రిపూట డ్యూ పడుద్ది. ఆ డ్యూ పడి ఆ మంచు అనేది పడి ఆ ఆకుల నుంచి ఆ పాయిజను కింద నేల మీద పడి ఆ నీళ్ళల్లో కలుసుద్ది. సో ఆ నీళ్లు అంటే అక్కడ పాలే కాలువ ఉంటుంది చూసారా, కాలువలో నీళ్లు కూడా తాగకూడదు. చాలా వరకు చాలామంది ఆ బొంగలు తీసుకుని ఆ పారే కాలువల్లో నీళ్లు తాగి ఎఫెక్ట్ అయ్యి మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో పిచికారీ కొట్టిన 3 రోజుల నుంచి 72 అవర్స్ నుంచి 4 డేస్ అంటే 3 నుంచి 4 రోజుల వరకు ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఎటువంటి నీళ్లు మనం తాగకూడదు, అక్కడ పడుకోకూడదు.
ఓకే.
చాలామంది పోయి పిచికారీ కొట్టిన తర్వాత వెళ్ళి అక్కడ పడుకుంటారు. పడుకున్నప్పుడు ఈ పాయిజను గాలిలో తేమలో కలిసి అది మంచు ద్వారా మన మీద పడి మనం అబ్జర్వ్ చేసుకుని ప్రాబ్లమ్స్ వచ్చి పొలంలోనే చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇటువంటి జాగ్రత్తలు అంటే ఫార్మర్కి పిచికారీ కొడితే పాయిజన్ కొట్టిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది డాక్టర్స్ కానీ లేకపోతే మెడికల్ ఫీల్డ్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి, లేదా వాళ్ళకి అదొక ఆడియో విజువల్ దీనికి చెప్పాలి, అవగాహన.
అవగాహన కల్పించాలి.
మంచాల మీద పడుకోవటాలు, పొలంలో కాపలా పడుకోవటాలు, పిచికారీ కొట్టిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో తింటాము, సరైన ప్రొటెక్షన్ వేసుకోకపోవటం, వీటి వల్ల ఎక్కువ మంది మాకు వస్తుంటారు. చాలామంది పిచికారీ కొట్టేవాళ్ళు కూలీలు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే సంవత్సరాలు కొట్టి పిచికారీ కొడుతూ దానికి ఎక్స్పోజ్ అయ్యి దానివల్ల న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ తోటి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఈ పురుగు మందు కానీ లేకపోతే ఈ విష పదార్థాలు సేవించిన వాళ్ళు తిన్నోళ్ళు కానీ కోలుకోవటానికి ఎంత సమయం పడుతుంది అసలు?
తక్కువ మోతాదు తీసుకుంటే ఒక వారం అండి. లీతల్ డోస్ అంటాం, అంటే బాగా ప్రమాదకరమైన డోస్ తీసుకున్న వాళ్ళకి 2 వారాల నుంచి 3 వారాలు పడుతుంది రికవర్ అవటానికి.
ఎలాంటి ట్రీట్మెంట్ మన అమ్మాజీ హాస్పిటల్లో, అమ్మాజీ పావని హాస్పిటల్లో ఈ పురుగు మందులు కానీ విష పదార్థాలు సేవించిన వారికి?
పురుగు మందులు కూడా చాలా వరకు మనం బాగా ట్రీట్ చేస్తామండి. వెంటిలేటర్ సదుపాయాలు ఉంటాయి. బెడ్ సైడ్ వెంటిలేటర్ ఉన్న పేషెంట్కే వెంటనే డయాలసిస్ చేయటాలు అవి ఉంటాయి. సో మన హాస్పిటల్లో చాలా వరకు కేసులు పాయిజన్ కేసులు చనిపోవటం అనేది తక్కువ, చాలా తక్కువ. లేట్గా అంటే 2-3 హాస్పిటల్స్లో ఎఫెక్ట్ అయ్యి చూయించుకొని 2 వారాల తర్వాత 10 రోజుల తర్వాత వచ్చిన వాళ్ళకి సెకండరీ ఇన్ఫెక్షన్స్ ద్వారా లంగ్స్ బాగా ఇన్ఫెక్షన్ వచ్చి వాటి ద్వారా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ మామూలుగా పాయిజన్ తీసుకొని వస్తే మాత్రం రికవరీ చాలా వరకు జరుగుతుంది.
క్షణికావేశంతో అయితేనేమి, లేకపోతే కుటుంబ కలహాలతో అయితేనే, ఇతరత్ర కారణాల వల్ల ఈ పురుగు మందు సేవించడం కానీ విష పదార్థాలు సేవించడం కానీ జరుగుతుంది. ఇలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే, అంటే మీ నివారణకి మీ వైపు నుంచి సలహా ఏంటి ప్రజలకి?
జనరల్గా బేసిక్గా ఏంటి అంటే చాలామంది అప్పుల బాధ నుంచో లేకపోతే గొడవల నుంచి తీసుకోవటం చూశాను. అలాగే సంతోషమైన సమయాల్లో కూడా తీసుకున్నవి కూడా చూశాను. అంటే రైతు పాపం, నాకు ఒక 2 కేసులు ఉన్నాయి, 2 కేసులు ఉన్నాయి. దాంట్లో రైతు పాపం బాగా డబ్బులు సంపాదించాడు. వచ్చిన డబ్బుల్ని భార్య ఏమో నగలు కొనాలని, కూతురేమో ఇంకోటి కొనాలని, ఆ గొడవల్లో భార్య కూతురు ఇద్దరు తీసుకుని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ క్షణిక ఆవేశం అనేది చాలా ఇది. సో ఇంట్లో పాయిజన్ అనేది అంటే ఈ రైతులు వాళ్ళు మిగిలిన పెస్టిసైడ్ని ఇంట్లో ఉంచటం అనేది తప్పు, అందుబాటులో ఉంచటం అనేది తప్పు.
Okay,
రెండు, గవర్నమెంటు ప్రతిదీ కూడా, ప్రతి పురుగు మందు కూడా సర్టిఫైడ్, అంటే ఒక డాక్టరు ఎట్లా రాసి ప్రిస్క్రిప్షన్ ఇస్తాడో అలాగా పాయిజన్ విక్రయించడం కూడా, అంటే పురుగు మందు విక్రయించడం కూడా అగ్రికల్చరల్ బిఎస్సి ఉంటారు కదా, గవర్నమెంట్ నియమించిన అగ్రికల్చరల్ ఆఫీసర్స్, వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసి ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ తోటి అవైలబిలిటీ ఇస్తేనే ఈ మన రాష్ట్రంలో లేకపోతే మన దేశంలో పాయిజన్ తీసుకోవటం అనేది తక్కువ ఇదవుతుంది. రెండు, ఫ్రీలీ అవైలబుల్. అది ఇంట్లో అటకలో అంటే చాలాసార్లు పేషెంటు మందు కలిపిన బాటిల్కిను వాటర్ బాటిల్కి కన్ఫ్యూజ్ అయ్యి తీసుకున్న చిన్నపిల్లలతో చూశాను నేను, యాక్సిడెంటల్గా తీసుకున్నవి చూశాను. సో అది ఈ పాయిజన్ అనేది మోతాదు అనేది ఇంట్లో దాచిపెట్టడం, లేకపోతే మళ్ళీ 6 నెలల తర్వాత మళ్ళీ వేద్దాం, లేకపోతే 3 నెలల తర్వాత వేద్దాం అని ఇంట్లో పెట్టడం అనేది తప్పు.
okay, thank you sir. ఈరోజు చాలా విలువైన సమయాన్ని మన BHARATHA VANITHA TV కేటాయించి ప్రజలకు అవసరమైన తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి క్లుప్తంగా సమాచారం తెలియజేశారు. మీకు నమస్కారం సార్.
BHARATHA VANITHA TV వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా. BHARATHA VANITHA TV.